దేవరుప్పుల మండలం సింగరాజుపల్లి గ్రామంలో రైతులు తమకు రుణమాఫీ కాలేదని నేడు చేపట్టిన ధర్నాకి మద్దతుగా మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు పాల్గొనడం జరిగింది.
నెలల నుంచి ఓపిక పట్టాం. ప్రభుత్వం టైం ఇవ్వాలి టైం ఇవ్వాలని, కానీ ఆయనే టైం ఇస్తలేడు. రేవంత్ రెడ్డి ఏమంటాడు? మొదలు తొమ్మిదో తారీఖు అన్నాడు. తొమ్మిదో తారీఖు నాడు రుణమాఫీ చేసేస్తా అని చెప్పాడు. ఓట్లు పెట్టుకున్నాడు, ఎన్ని పెట్టుకున్నాడో పెట్టుకున్నాడు. మళ్ళా ఆగస్టు పదిహేనో తారీఖు నాడు చేయకపోతే ఇక ఆగస్టు పదిహేనో తారీఖు నాడు చేయకపోతే ఇక నా మీద నమ్మకపోతే మీరు గుళ్ళ మీద ఒట్టు పెట్టుకుంటా అని మన భద్రకాళి, యాదగిరి గుట్ట మొత్తం దేవుళ్ళ ఎక్కడికి పోతే అక్కడ దేవుళ్ళ మీద ప్రమాణం చేసి ముప్పై ఆరు వేల కోట్లు మాఫీ చేస్తానని మాటిచ్చిండు. మాఫీ కాకపోతే దేనికంటే దానికి ఉంటా అని కూడా చెప్పిండు. పాప హరీష్ రావు గారు కూడా ముందరికి వచ్చి, సరే రైతుల కోసం నేను కూడా త్యాగం చేస్తానే, నువ్వు ముప్పై ఆరు వేల కోట్లు మాఫీ చేసి ఆరు గ్యారెంటీ చేస్తే నేను కూడా రిజైన్ చేసి రాజకీయాలను చూపుకుంటా అన్నాడు. సరే ఆరు గ్యారెంటీలు పక్కకు పెట్టు, ఈ రుణమాఫీ ముప్పై ఆరు వేల కోట్లు చేస్తానని మాఫీ చేస్తానని మాట ఇచ్చాడు. సరే మొదట్లో నలభై ఆరు వేల కోట్ల లెక్కలు తీసిండు ఎలక్షన్ల ముందు. నలభై ఆరు వేల కోట్లు మాఫీ చేస్తా అని చెప్పాడు. ఆ లెక్కలు కరెక్టే. ఆఖరికి మళ్ళీ ఎలక్షన్లు అయిపోయినాక ముప్పై ఆరు వేల కోట్లకు తీసిండు లెక్కలు తగ్గించి తగ్గించి తగ్గించి. సరే ముప్పై ఆరు వేల కోట్లైనా వస్తే బాగానే ఉంటుందని మనం అందరం ముప్పై ఆరు వేల కోట్ల నుంచి తీసేసి క్యాబినెట్లో ముప్పై రెండు వేల కోట్లకు తగ్గించండు మళ్ళీ క్యాబినెట్ మీటింగ్లో. మళ్ళా బడ్జెట్ బడ్జెట్ లోపల ఇరవై ఆరు కోట్లు పెట్టాడు, తగ్గి తగ్గించి ఇరవై ఆరు కోట్లన్నా అయితేమని ఆశపడ్డాం. మళ్ళా ఆగస్టు పదిహేనవ తారీఖు నాడు ఖమ్మంలో మీటింగ్ పెట్టి మొత్తం రైతులందరూ క్లోజ్ చేసిన లెక్క తీస్తే పదిహేడు వేల కోట్లే. అవన్నీ రైతు బంధు బాపతి అన్ని అటు మార్చి పదిహేడు వేల కోట్లు రైతు బంధు అటు పెట్టేసి మాఫీ చేసినా అని సంబరాలు చేసుకున్నాడు. నువ్వు ఆగస్టు పదిహేనవ తారీఖు నాడు చేస్తున్నాని మొత్తం క్లోజ్ చేసినావని దుకాణం పెట్టి సంబరాలు చేసుకున్నావే. మరి ఈ రోజు సగం మందికి కాలే, సగం మంది కాలే. మళ్ళీ ఏమంటాడు ఆయనే, హరీష్ రావు రిజైన్ చేయి, రిజైన్ చేయి, రిజైన్ చేయని మళ్ళీ హరీష్ రావు అన్నాడు. నువ్వే మాఫీ చేస్తున్నాని చెప్పి క్లోజ్ చేసినావని చెప్పి ఇప్పుడేమంటారు మళ్ళీ ఇంకా అక్కడక్కడ కొద్దిగా మిగిలిపోయింది.
అక్కడిక్కడ మిగిలిపోయినాయి. అవి కూడా అప్లికేషన్లు పెట్టుకుంటా చేసుకుంటా అంటే పాపం రెండు లక్షలు దాటిన వాళ్ళంతా బ్యాంకులో చుట్టూ తిరిగి మిగతా అమౌంట్ కట్టింది. అది కట్టిన తర్వాత కూడా ఏం రెస్పాన్స్ లేదు. బంగ పాపం ఇప్పుడు ఆ బంగారం పెట్టి తెచ్చి.